నా పేరు, అసలు పేరు విజయ కనక దుర్గ అండి. అంటే 26, 27 ఉదయం 4:30కి నేను అసలు ఎర్లీ మార్నింగ్ 3కే లేచి ప్రేయర్ చేసుకుంటాను. అటువంటిది ఈరోజు ఎందుకనో దేవుణ్ణి అడిగాను, అసలు ప్రార్థనలో వెనకపడుతున్నాను, నాకు 10 రూపాయలు కావాలన్నా దేవుణ్ణి అడుగుతానండి, ఇది గొప్ప విషయం నాకు. అయితే మేము హైదరాబాద్ వచ్చింది, మాది అసలు మచిలీపట్నం అండి. మా ఫాదర్ ఆర్మీ, మా కుటుంబం అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అండి. అయితే ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఈమె ఏంటి ఇంత బాధపడుతుందా అని అనుకుంటారు. ఇప్పుడు ఆవిడ చెప్పిన దాన్ని బట్టి నేను అస్సలు బాధపడటం లేదండి. ఎందుకంటే దేవుని వాక్యం చదివేవాళ్ళు, సిస్టర్ చెప్పారు, బ్రదర్ కూడా ఏమన్నారు, గాఢ నిద్రపోతారు దేవుని మీద నమ్మకం ఉన్నవాళ్ళు. నా పరిస్థితి అదేనండి. ఎందుకంటే మొట్టమొదట భక్తసింగ్ గారి పుస్తకం చదివానండి నేను. మా బాబు 5th class చదువుతున్నాడు, గోల్కొండ ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర. అక్కడి నుంచి చిన్న బుక్ తీసుకువచ్చాడండి. అంటే ఏమనుకోకండి, ఓపెన్గా చెప్తున్నానని, ఎందుకంటే సాక్ష్యం దాయకూడదు. వాడు ఆ బుక్ తీసుకొచ్చి ఇచ్చి, మమ్మీ మేము భక్తసింగ్ గారిని చూసి వచ్చాము ఈరోజు, నువ్వు కూడా వెళ్ళు, మా స్కూలు పిల్లలందరినీ టీచర్లు తీసుకెళ్ళారు అన్నాడు. నేను అన్నాను, ఎంతసేపు ఏమనుకోకండి, మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నానండి, ఎంతసేపు ఈ మాలోళ్ళ గోల మాలోళ్ళ పాటలేను, పోరా అవతలకి అని ఆ బుక్ తీసి అవతల గిరాటేసానండి. కానీ అదే బుక్ మూడో రోజున మాకు అసలు ఇంటికి రక్షణ వచ్చింది ఆ పుస్తకం ద్వారాగా, నా కొడుకు ద్వారాగా అనుకోలేదండి. అంటే రక్షణ ఏంటో తెలియదు కదండి. ఆ పుస్తకం తీసుకుని చదివిన తర్వాత ఒక ఆదివారం మేము 3 రోజులు పస్తున్నప్పుడు మాకు అసలు హైదరాబాద్లో షాప్ అనేది దేవుడు ఇచ్చాడండి. 97లో. మేము 96 జనవరి 1న వచ్చామండి. 97లో మార్చి 9వ తారీఖున కళ్యాణి డ్రై ఫిష్ షాప్ అనేది రామ్నగర్ పార్సిగుట్ రోడ్లో పెట్టామండి. అది ఇప్పుడు మాకు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఖాళీ చేయించి ఇండియన్ బ్యాంక్కి ఇచ్చేశారు. నో ప్రాబ్లం, నేను దేవుని మీద నమ్మకం పెట్టుకున్నాను. ఎందుకంటే 25 సంవత్సరాలు ఏకదాటిగా ఒకే షాపులో ఉండి ఒకే ఇంట్లో ఉండి అక్కడ ఉన్నాము అంటే ఆయన కృప అండి. అది ఈరోజు అసలు ఏంటంటే సాక్ష్యం, నేను అడిగాను దేవుణ్ణి ఆల్ నైట్ ప్రేయర్ కానీ, అంటే ఆల్ నైట్ ప్రేయర్ అనుకోలేదండి, కాసేపు దేవుని సన్నిధిలో గడపాలంటే ఎట్లా.
నేను ఈ మధ్యకాలంలో మానేశానండి అసలు దేవుని సన్నిధికి వెళ్ళడం. ఎందుకంటే నాకు స్టడీ ఇచ్చిన ఆవిడే మోసం చేసింది అన్న ఒక ఆలోచనలోకి వచ్చేసి, చత్ మనుషులను వదిలేద్దాం, దేవుణ్ణి ఎందుకు వదలాలి, బైబిల్ చదువుదాం, ఆయన ఇస్తున్నప్పుడు ప్రార్థన చేయడానికి ఇవన్నీ అడ్డా. మేము నాయుడు అండి, స్వతహాగా హిందూ. అయితే 20 సంవత్సరాలు అంటే 2000 సంవత్సరం జనవరి 23వ తారీఖున నేను రక్షణ పొందానండి గోల్కొండ Hebron చర్చిలో. ఈ మధ్యకాలంలో ఇట్లా జరిగేసరికి దేవుణ్ణి అయితే మర్చిపోలేం కదండి. ఎందుకంటే ఆత్మ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లంలు వచ్చినా కూడా నిలబడగలుగుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మా బాబు వాడు మంచిగా ఉండాలి, ఎదగాలి అంటే కొన్ని నష్టాలు అనేది రావటానికి దారి చూపించాడండి దేవుడు. ఎందుకు దేవుడు నష్టపరచుడు, అట్లా నష్టపడితేనే ఈ ఫ్రెండ్స్ అంటే ఏంటి, తల్లిదండ్రి మాట అంటే ఏంటి, పాస్టర్లు చెప్పేది ఏంటి. పాస్టర్లు చెప్పేది ఒకటేనండి, ఆచరణాత్మకమైన విషయాలు బైబిల్లో నుంచి తీసి చెప్తున్నారు కానీ వాళ్ళ స్వతహాగా వాళ్ళ ఇంట్లో ఏమీ తీసుకొచ్చి చెప్పడం లేదు. కనుక సిస్టర్ చెప్పినట్టు, అంటే సిస్టర్ ద్వారాగా దేవుడు మాట్లాడింది ఏంటంటే, నేను గ్రహించిందండి, వాక్యాన్ని మనం ఎంత చదువుతామో దాన్ని ధ్యానించటం కూడా అంతే ముఖ్యం. నేను ఎవ్రీడే సిస్టర్ అన్నట్టు ఒక వాక్యం చదివేసేసి అట్లా, అంటే తెలియనప్పుడేమో బైబిల్ ఇట్లా తీసి చదివేదాన్ని. తర్వాత రాను రాను హెబ్రోన్లో ఎలా ఉంటుందండి, ఇంగ్లీషు, హిందీ, తెలుగు ట్రాన్స్లేషన్ ఉంటాయి, అవన్నీ రాస్తూనే ఉండేదాన్ని. కానీ ఇంటికి వచ్చి చదువుకునే టైం ఉండేది కాదు. మళ్ళీ ఆ బైబిల్ పక్కన పడేసేసి షాప్ చూసుకోవడం సరిపోయేది. ఇల్లు షాపు కంబైన్ ఉండేదండి. మాది షాప్ పేరు కళ్యాణి డ్రై ఫిష్ అండి. నాన్ వెజ్ పచ్చళ్ళు కానీ అన్నీ కూడా అబ్రాడ్ పంపిస్తూ ఉండేదాన్ని. అంటే దేవుడు అట్లా ఆశీర్వదించాడండి. అట్లాగే ఈసీఎల్లో ఒక షాప్ పెట్టామండి. రామ్నగర్లోనే 6 షాపులు అండి మాయి. పాప మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒకటే అట్టు పెట్టాం. బాబుకి సెక్రటరియట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చిందండి. ఆంధ్ర తెలంగాణ కొట్లాటలో ఈ కొత్త వాళ్ళని ముందు పెడుతుంటే నేను కళ్ళారా చూశానండి. వాడిని ఉన్నది ఒకడు ఎందుకు వచ్చింది అని చెప్పేసి బయటికి తీసుకువచ్చేసాను. అట్లా 47 మందికి నాకు తెలియకుండా దేవుడు నా ద్వారాగా వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తే, ఇవాళ వాళ్ళల్లో కొంతమంది ఈ రోజుకి మా ఇంటికి వచ్చి సార్ అన్నట్టు బోటి కూర ఎట్లా తెచ్చిచ్చారో అట్లా స్వీట్ బాక్సు అవి తీసుకొచ్చి ఇస్తారండి ఈరోజు కూడా. ఎందుకండి వాళ్ళ కృతజ్ఞత భావన.
అది తింటే మనం మర్చిపోతాం, కానీ వాళ్ళు మర్చిపోకుండా వస్తున్నారంటే అలాంటి పని మనం ఏదన్నా మన పిల్లలకే చేయాలి, మన కుటుంబమే బాగుండాలి, ఇతరుల కోసం ప్రార్థన చేయమన్నారు. ఇతరుల కోసం ప్రార్థన చేసినా మనకు ప్రతిఫలం ఇచ్చేది ఎవరండి? ఆయన. కనుక జీవితంలో ఒక్క మనిషి కన్నా హెల్ప్ చేయాలి అని అనేది ఉంటే నాకు నా బిడ్డకి ఎందుకు చేయడండి దేవుడు? యెహోవా మీద నమ్మకం ఉంచి మంచి చేయమన్నాడు ఆయన కీర్తనల గ్రంథం 37లో. కనుక మనం మంచి చేస్తూ ఉంటే ఆయన ఇస్తూనే ఉంటాడు. నాకు ఇవాళ ఇచ్చింది ఏంటంటే గొప్ప ఆధిక్యత ఆల్ నైట్ ప్రేయర్ అండి. ఈ ఆల్ నైట్ ప్రేయర్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎవ్రీ మంత్ 7th నాగాయలంక వెళ్ళేదాన్ని అండి, అవనిగడ్డ దగ్గర. అక్కడ ఆల్ నైట్ ప్రేయర్లో ఒక పాట పాడటానికి ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళేదాన్ని. కళ్యాణి వస్తుంది హైదరాబాద్ నుంచి అంటే మొత్తం ఊరంతా వచ్చి కూర్చునేవాళ్ళు. అప్పుడు అంటే ఇది కూడా చెప్తున్నానండి సాక్ష్యమే. అక్కడ ఏమవుతుందండి, ప్రతి నెల కళ్యాణి వస్తుంది కళ్యాణి వస్తుందంటే ఒక రకమైన అహంకారమే అనుకోండి, ఏమనాలో నాకు తెలియదు. మన పాట కోసం వస్తున్నారు, ఇట్లా దేవుని కోసం వస్తున్నారు అనేది అది ఇక వెళ్ళిపోయిందండి. అట్లా అంటే మనుషులను చూస్తే ఎంత దిగిపోతామో దేవుని చూస్తే అంత హెచ్చింపబడతాం. ఈరోజు నేను దేవుణ్ణి అడిగానండి, ఇక్కడ నిలబడి మీ అందరికీ సాక్ష్యం చెప్తున్నాను. ఈ అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు ఆయనకి వందనాలు, మీ అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు.